Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అభ్యర్థన మీటింగ్ అనేది ఒకటి స్పెషల్గా పెట్టారు. మా వార్డు సభ్యులు, మెజార్టీ సభ్యులు అన్ని కలిసి ఎమ్మెల్యే గారు పెట్టమన్నారని చెప్పి పెట్టారు. సరే, అజెండా పంపించాము. మేమైతే మీటింగ్ కాన్సెప్ట్ చేశాము. ఆ మీటింగ్లో కొన్ని అంశాలు లేవనెత్తారు. ప్రకాష్ నగర్లో దాదాపు యాభై లక్షల రూపాయలు చేసినటువంటి చే చేయబోతున్నటువంటి సీసీ రోడ్లకు మాకు ఆమోదించ చేయండి అని చెప్పి వాళ్ళు వాళ్ళ ప్రపోజల్. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ బడ్జెట్ లేదు, బడ్జెట్ లేని ద్వారా మేము పెట్టేదానికి మాకు పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం మేము ఉండేది చేయాలని చెప్పి ఆయన సభ వాయిదా వేయడం జరిగింది. వాయిదా వేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొందరు వార్డు సభ్యులు మాకు ఒకటి లెటర్ రాసి లేదని చెప్పి అంటే లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. మేము చెప్పేది ఏమంటే, ప్రకాష్ నగర్ గతంలో ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి ఈ ప్రకాష్ నగర్ను దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది, ప్రొద్దుటూరులో ఉంది అని ఎవరు చూసేవాళ్ళు కాదు అనేది ఆయన పబ్లిక్ మీటింగ్ చెప్పాడు. అంతకుముందు గతంలో ఈ ప్రకాష్ నగర్ను బృందావనం చేస్తా, దాదాపు మూడు వం మూడున్నర కోటితో బృందావనం చేస్తా నా సొంత నిధులతో అన్నాడు. మంచిది, నేను కూడా సర్పంచ్గా ఆయన్ను అభినందిస్తా, ఎందుకంటే సొంత నిధులతో పెట్టి చేస్తా అంటే. అక్కడ సొంత నిధులతో జరగడం లేదు, ఎంపీ ల్యాండ్స్, డిఎంఎఫ్ నదులు నిధులతో తెచ్చి వర్క్ చేస్తున్నాడు. మరి సొంత నిధులు మూడున్నర కోటి అంటే ఏంది, ఎక్కడ పెట్టారు, ఏం కథ? ఏది చెప్తే అది అబద్ధం చెప్తే ఎట్లా? ఎవరూ చేయలేదంట ప్రకాష్ నగరు, ఆయన ఒక్కడే బ్రహ్మాండంగా చేస్తానంట. దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది ఎమ్మెల్యేగా ఉండి, ఏనాడైనా కానీ ప్రకాష్ నగర్ చూశారా మీరు? మేము ఎవరూ అని చూడలేదంట. మేము మా అన్న సర్పంచ్గా ఉన్నప్పుడు ఎనభై రెండు నుంచి అక్కడ రోడ్డు పర్మిషన్ అయితేనేమి, గ్రావెల్ రోడ్డు అయితేనేమి, అప్పట్లో గ్రావెల్ రోడ్డు లైట్లు కూడా వేయించాడు. కరెంటు స్తంభాలు బాతి అప్పట్లోనే కరెంటు లేనప్పుడే కరెంటు స్తంభాలు బాతి ఇచ్చడం జరిగింది. బోర్లు అప్పుడు ఇప్పుడు అంటే అలా కుళాయి పైపులు కాదు, బోర్లు వేసి బోర్లు కూడా వేయించడం జరిగింది. అక్కడ ఈ రోజు కూడా మమ్మల్ని మా కుటుంబాన్ని ఎనలేని అభిమానంతో చూసుకుంటారు. అదే కాకుండా మధ్యకాలంలో దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంవి రమణారెడ్డి గారి చేతుల్లో కూడా ఉన్నది. ఆయన కూడా సిమెంట్ రోడ్లు కూడా వేశాడు.
అక్కడ ప్రతి ఒక్క వీధి సిమెంట్ రోడ్లు వేయడము, కొన్ని మోరీలు కూడా కట్టించడం జరిగింది. ఎవరూ చేయలేదు, ఈ ప్రకాష్ నగర్ ఎవరే కానీ చూడలేదు అని చెప్పడం కూడా చాలా మాకు బాధ లేస్తుంది. ఎందుకంటే ఎందుకో మరి ఆయన అబద్ధాలు చెప్తున్నాడో మాకు అర్థం కావడం లేదు. సరే, ఏది ఏమైనా కానీ మూడున్నర కోటితో అన్నాడు, ఆ నిధులు అన్నాడు. మళ్ళీ ఈరోజు సాదా మన అభ్యర్థన మీటింగ్ పెట్టి దాంట్లో మళ్ళీ యాభై లక్షలు కావాలని చెప్పి కోరడం ఎంత విడ్డూరంగా ఉందంటే అంత బాధాకరంగా ఉంది ఆయన చెప్పడం చేస్తే. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈ మూడు నాలుగు రోజుల క్రితం వివేకానంద నగర్కి వెళ్ళాడు. వివేకానంద నగర్లో కూడా ఎవరే కానీ ఏం చేయలేదంట, ఈయనే చేశాడంట. అది ఎప్పుడు నెల వారం పది రోజులు ఉంటాయి. ఏది అక్కడ ఉన్నటువంటి రోడ్లు దాదాపు ఇరవై ఏళ్ళప్పుడే నేను వేయించాను, డ్రైనేజ్ వేయించాను. ఈ మధ్యకాలంలోనే దాదాపు అరవై డెబ్బై లక్షలు పెట్టి ఎనభై లక్షలు పెట్టి డ్రైనేజ్ వేయించా వివేకానంద నగర్లో. రెండు కాలువలు వేయాల్సింది ఉంటే ఆ రెండు కాలువలు కూడా చాలా సుళ్ళు మీటింగ్లో పెడితే మీటింగ్లో కూడా క్యాన్సిల్ చేయించారు. వాళ్ళు చేయించిన దానికి అయినా సొంత నిధులతో పెట్టి మేము చేయించి మళ్ళీ మేము బిల్లులు పాస్ చేయించి చేశాము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి చాలా ఇబ్బందికరంగా ఉండే. నేను చేశాను, నేను చేస్తున్నాను అని చెప్పి చాలా చెప్పడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. అక్కడ కూడా ఎంవి రమణారెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు కొన్ని రోడ్లు వేశాడు. ఇప్పుడు కూడా సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్లు వేస్తే ఎట్లుంటుందండి? దానికి ఇప్పుడు అభ్యర్థన మీటింగ్ పెట్టి రోడ్ల మీద రోడ్లు వేసేదానికంట. సరే, ఏదేమైనా కానీ నువ్వు సొంత నిధులు అన్నావు, మూడున్నర కోటి తిన్నావు, మూడున్నర కోటి పెట్టి దాదాపు ఒక కోటి రూపాయలు అయితే కాలువలు అన్నీ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి. ఈ మధ్య కాలంలోనే ఆటో నగర్ అన్నావు. ఆటో నగర్ ఏం చేసావు, ఏం చేస్తున్నావు? మేము ఏం చేసేటప్పుడు దాదాపు బడ్జెట్ లేదన్నా నువ్వు ఒక కోటి రూపాయలు అయితే నేను పెడతా అని చెప్పాను. మేము చేయలేదు, సర్పంచ్ ఏం చేయలేదని వాళ్ళందరి ముందర చెప్తాం. అక్కడ అందరి ప్రజలకు తెలుసు. దాదాపు పదహైదు అడుగుల రోడ్డు ఉండేది, ముప్పై మూడు అడుగుల రోడ్డు చేయించిన నేను సర్పంచ్ అయితానే. ముప్పై మూడు అడుగుల రోడ్డు వేపించడమే కాకుండా అక్కడ గ్రావెల్ రోడ్డు, బెచ్చలు అన్ని వేపించి చేశాను. ఎక్కువ కావాలంటే, డబ్బులు కావాలంటే మూడు కోట్లు నాలుగు కోట్లు కావాలంటే పంచాయతీలో వస్తుందా? మీరే చెప్పండి, రాదు. అయినా నేను సర్పంచ్ అయినాక ఎమ్మెల్యే గారి కోరిక మేరకు దాదాపు ఇక్కడ జనరల్ ఫండే నాలుగు కోట్లు నాలుగున్నర కోట్ల రూపాయలు ఆయన చెప్పిన దాంట్లోకి ఆయన ఆయన తీసుకున్నాడు. ఇచ్చాం, జనరల్ ఫండ్ ఇచ్చాను నేను సర్పంచ్గా. ఎవరన్నా కానీ స్టేట్లో ఎవరన్నా ఇస్తారా? ఒక సర్పంచ్గా పంచాయతీలో జనరల్ ఫండ్ ఎవరన్నా ఇస్తారా? ఏదేమైనా కానీ నువ్వు ఓట్లకు అడుగు చేస్తున్నాను అని చెప్పు, మంచిదే, కాదనిలే. ఓట్లకు రాజకీయ నాయకులు అందరూ వాడతారు. కాకపోతే గతంలో ఎవడు చేయలే, నేనే చేసినా అని చెప్పడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. చేశాడు, చెప్పాడు, ప్రజలు అందరూ వినాలని చెప్పినాడు. నేను ఈ కాలనీని బృందావనం చేస్తానని, నువ్వు చెయ్యి, సంతోషపడినా నేను ఆ రోజు. ఏమైంది ఇప్పుడు మళ్ళా దానికి యాభై లక్షలు కావాలని చెప్పి వార్డు నెంబర్లతో పెట్టిస్తావు. ఏంది ఇది, ఏం అవుతుంది, ఏం కథ అనేది? కొత్తపల్లె పంచాయతీ మీద ఇంకా ఏం ప్రొద్దుటూరులో పంచాయతీలు లేవా, నియోజకవర్గంలో పంచాయతీలు లేవా అని మీకు? అక్కడ చేయి, ఇక్కడ కూడా చేయి, నేను వద్దని లేదు. చేస్తూ మళ్ళా ఎవరు చేయలేదని చెప్పడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.